డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు ఒక పథకం పన్నినట్టు ఒక వీడియో ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా సంచలనంగా ఉంటుంది. దీనికి సంబంధించి ఏదైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇప్పటికే నెల్లూరు ఎమ్మెల్యేగా, రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వారి హత్యకు కొంతమంది రౌడీ షీటర్లు మాట్లాడుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి ఏదైతే ఆ రౌడీ షీటర్లు ఉన్నారో వారు ఎమ్మెల్యేని చంపితే మనకు డబ్బులే డబ్బులు అంటూ ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి ఏవైతే ఇప్పటి వరకు ఆ విజువల్స్ ఉన్నాయో ఆ విజువల్స్లో ఉన్నవారు దాదాపు ఇప్పటి వరకు ఏదైతే శ్రీకాంత్, ముఖ్య రౌడీ షీటర్ శ్రీకాంత్ ఉన్నారో వారికి సంబంధించిన నేతలు వాళ్ళు ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. దీంట్లో ముఖ్యంగా కొంతమంది రౌడీ షీటర్లు ఉన్నారు. వాళ్ళల్లో జగదీష్, మహేష్, వినీత్ మరో ఇద్దరు మాట్లాడుకుంటున్న వీడియో చాలా వైరల్గా మారుతుంది. దీనికి సంబంధించి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో వారిని చంపితే మనకు డబ్బులు కుప్పలు కుప్పలుగా వస్తాయి, మనం సెటిల్ అయిపోవచ్చు అని అయితే ఆ వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే ఇదే ఏదైతే ఏపీలో జరిగినటువంటి సంచలనం సృష్టించినటువంటి వివేక హత్య కేసుందో అదే తరహాలో ఈ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో అతను కూడా చంపాలని అయితే ప్లాన్ వేసుకున్నట్టయితే ఆ వీడియోలో తెలుస్తుంది. ఈ వీడియోలో ఏదైతే ఇప్పటి వరకు మాట్లాడుకున్నారో అది ఇంతకుముందు ఏపీలో జరిగినటువంటి వివేక హత్య కేసు తరహాలోనే జరుగుతున్నట్టుగా ఇప్పటి వరకు ఉన్న టీడీపీ ఎవరైతే నేతలు ఉన్నారో వాళ్ళు ఈ వీడియో బయటికి వచ్చి 5 రోజులు అవుతున్నప్పటికీ పోలీసులు ఎలాంటి వాళ్ళపైన ఎలాంటి కేసులు నమోదు చేయలేదు, వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇప్పటికే టీడీపీ నేతలు కూడా ఈ వీడియోని ఎందుకు ఇంత వైరల్ అవుతున్నా సరే ఎందుకు పట్టించుకోలేదు, ఒక ఎమ్మెల్యే మీద అలాంటి మాటలు మాట్లాడిన రౌడీ షీటర్లను ఎందుకు పట్టించుకోకుండా ఇట్లా వదిలేయడం జరుగుతుంది. ఏపీలో అసలు ఇక్కడ ఉన్నటువంటి ఆ హోం మంత్రి అనిత గారు కానీ వీళ్ళు ఎవరైనా ఉంటే ఎందుకు వాళ్ళని పట్టించుకోలేదు? ఇప్పటివరకు లా అండ్ ఆర్డర్ అనేది ఏపీలో ఎలా ఉంటుంది? ఇప్పటివరకు ఇన్ని ఘోరాలు ఇన్ని జరిగినా సరే దాదాపు ఎమ్మెల్యేల జోలికి కూడా వీళ్ళు వస్తున్నారు, రౌడీ షీటర్లకు హద్దు లేకుండా పోతుంది అని చాలా మంది టీడీపీ నేతలు కూడా వీరిపైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నది అయితే మనం చూడొచ్చు. దాదాపు ఏపీలో ఇప్పటి వరకు ఎవరైతే మొన్న రిలీజ్ శ్రీకాంత్ కానీ రౌడీ షీటర్లు వంటి శ్రీకాంత్ వాళ్ళు పెద్ద పెద్ద రౌడీ షీటర్లు కూడా బయటకు వచ్చి విచ్చలవిడిగా తిరిగి వెళ్ళిపోవడం, వాళ్ళకు బెయిల్ రావడం అనేది ఏపీలో మనం తరచూ చూస్తూనే ఉన్నాం. కానీ ఈ నేపథ్యంలోనే ఇలాంటి వీడియోలు బయటికి రావడం పట్ల ఏపీలో లా అండ్ ఆర్డర్ అనేది ఎలా ఉంది, అనిత గారు ఏం చేస్తున్నారు హోంమంత్రిగా ఉండి ఇన్ని జరుగుతున్నప్పటికీ ఇలాంటి రౌడీ షీటర్లను బయటికి వదిలి ఎట్లా అంటే ప్రజలను పాలించే నాయకులు కూడా అక్కడ ఏపీలో సేఫ్టీ లేదు అని చాలా మంది అయితే దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. దాదాపు ఏదైతే వివేక హత్య కేసులో సిబిఐ విచారణ ఎన్నో సంవత్సరాల నుంచి సుదీర్ఘ విచారణ కొనసాగుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ వాళ్ళకు ఎలాంటి న్యాయం జరగకపోవడం కూడా మనం అక్కడ చూడవచ్చు. దాదాపు ఈ హత్య వేరే పార్టీ ఉన్నప్పటికీ, ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పటికీ ఇప్పుడు వారికి న్యాయం జరుపుతామని కూటమి ప్రభుత్వం చెప్పినప్పటికీ ఇప్పటికి కూడా వాళ్ళకి ఎలాంటి సిబిఐ విచారణ, పెద్ద పెద్ద సిబిఐ విచారణ జరిపినప్పటికీ కూడా వాళ్ళకి అన్యాయమే జరుగుతుంది, న్యాయం జరగలేదని చాలాసార్లు వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ మీద కూడా చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి నాయకులకే సురక్షత లేకపోవడము ఏపీలో నార్మల్ ప్రజలకు ఎక్కడి నుంచి వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తారని అయితే అందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ నరేందర్తో Nagavani, Hit TV, Nellore.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.